Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సుఖ ప్రారబ్ధం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఢిల్లీ చక్రవర్తి వద్ద విజయదాస్ అనే ప్రధాని ఉండేవాడు. పేరు చక్రవర్తిదైనా పరిపాలన యావత్తు విజయదాసుదే అవ్వడం చేత దేశంలో ఉన్న చిల్లర రాజులు, సామంతులు కూడా ఆయన్ను ఎంతో భయభక్తులతో చూసేవారు. ఆయన్ను అందరూ విజయ మహారాజు అని పిలిచేవారు. సమస్తమైన భోగాలు అనుభవించే స్థితిలో ఉన్నప్పటికీ విజయదాసు మనస్సు వైరాగ్యం వైపే మళ్ళేది. ఆయన మంచి కవిత్వం రాయగలవాడు. అందుచేత విశ్రాంతిగా ఉన్నప్పుడల్లా చక్కని తత్వాలు రచించేవాడు. ఆయన రచించిన తత్వాలను బైరాగులు పాడుకొని ఆనందించేవారు. ఈ విధంగా విజయదాసు రచించిన తత్వాలు కాలక్రమాన దేశం అన్ని మూలలకు వెళ్ళాయి. హరిద్వారంలో ఉన్న ఒక సన్యాసి మఠానికి విజ్ఞానచంద్రుడనే ఒక తత్వజ్ఞాని వచ్చాడు. అక్కడి సన్యాసులు పాడే తత్వాలు ఆయనకు అపరిమితమైన ఆనందం కలిగించాయి. ఈ తత్వాలు రచించిన మహాజ్ఞాని ఎవరు, ఆయన ఎక్కడ ఉంటాడు అని విజ్ఞానచంద్రుడు అనేక మందిని ప్రశ్నించాడు. అవి రాసిన వాడు విజయదాసని, ఆయన ఢిల్లీలో ఉంటాడని వారి ద్వారా తెలుసుకున్నాడు. ఇంత గొప్ప తత్వజ్ఞానిని తప్పక కలుసుకోవాలని విజ్ఞానచంద్రుడికి కోరిక కలిగింది. ఆయన హరిద్వారం నుంచి బయలుదేరి ఢిల్లీకి వచ్చాడు. విజయదాస్ అనే తత్వవేత్త ఎక్కడ ఉంటాడు అని విజ్ఞానచంద్రుడు ఎంతో మందిని అడిగాడు. కానీ ఒక్కరు కూడా చెప్పలేకపోయారు. ఢిల్లీ నగరం చాలా పెద్దది. అందులో ఎందరో తత్వజ్ఞానులుంటారు. వారిని గురించి జనసామాన్యానికి తెలియదు. మహామంత్రి అయిన విజయ మహారాజును ఢిల్లీలో ప్రతి ఒక్కడూ ఎరుగును. కానీ ఆయనే తత్వాలు రచించే విజయదాస్ అని విజ్ఞానచంద్రుడికి తెలియదు. ఇంత గొప్ప తత్వవేత్తను ఈ నగరంలో ప్రజలు ఎరగకపోవడం ఆశ్చర్యంగా ఉందే అనుకుంటూ విజ్ఞానచంద్రుడు అనేక వారాలు ఢిల్లీ అంతా గాలించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఇంతలో ఒకనాడు ఆయన ఒక సన్యాసి మఠం పక్కగా వెళుతూ లోపలి నుంచి విజయదాసు తత్వం విన్నాడు. వెంటనే ఆయన ఆ మఠంలోకి వెళ్ళి ఈ తత్వం రాసిన తత్వవేత్త ఎక్కడుంటాడు అని అక్కడి సన్యాసులను అడిగాడు. ఆయన విజయ మహారాజు, ఢిల్లీ చక్రవర్తికి మహామంత్రి. దివాణంలో ఆయనకు పెద్ద భవనం ఉంది. అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం కోసం ప్రయత్నించవచ్చు. కానీ అంత తేలికగా అది దొరకదు అన్నారు సన్యాసులు. విజ్ఞానచంద్రుడు ఈ మాటలు నమ్మలేకపోయాడు. ఒక తత్వజ్ఞాని మహామంత్రిగా ఉండడం ఏమిటి? ఆయన్ను అందరూ మహారాజు అని పిలవడం ఏమిటి? ఇందులో ఏదో మోసం ఉండాలి అనుకున్నాడు. ఈ మోసం ఏమిటో తెలుసుకునేందుకు గాను విజ్ఞానచంద్రుడు నేరుగా విజయ మహారాజ్ భవనం వద్దకు వెళ్ళాడు. నేను మహామంత్రిని ఒకసారి చూడాలి అన్నాడు. ద్వారపాలకులు నవ్వి అది అసాధ్యమని చెప్పారు. రాజాదిరాజులే మహామంత్రి గారి దర్శనం కొర దొరక్క వారాల తరబడి పడిగాపులు కాస్తూ ఉంటారు. మామూలు సన్యాసి వాడికి ఆయన దర్శనం ఎలా దొరుకుతుంది? ఈ విజయదాసు పెద్ద వంచకుడు. మహారాజులాగా సుఖాల్లో ఓలలాడుతూ గొప్ప జ్ఞానిలాగా తత్వాలు రాస్తాడు అనుకున్నాడు విజ్ఞానచంద్రుడు.
ఇటువంటి మోసగాణ్ణి నాలుగు మాటలు అనకుండా వెళ్ళరాదని నిశ్చయించుకున్నాడు. ఆయన ద్వారపాలకులతో, మీ మంత్రిగారి దర్శనం అయ్యేదాకా ఇక్కడే ఉంటాను, వెళ్ళి ఆ మాట ఆయనతో చెప్పండి అన్నాడు. మొదట ద్వారపాలకులు లక్ష్య పెట్టలేదు. కానీ రెండు రోజుల పాటు ఆ సన్యాసి వాడు వెళ్ళకపోవడం చూసి వాళ్ళు ధైర్యం చేసి మహామంత్రి ఎదుటికి పోయి ఈ సన్యాసి సంగతి చెప్పారు. రెండు రోజుల నుంచి నాతో ఈ మాట ఎందుకు చెప్పలేదు మీరు? వెంటనే ఆయన లోపలికి పంపండి అన్నాడు మహామంత్రి. విజ్ఞానచంద్రుడు లోపలికి వచ్చేసరికి మహామంత్రి బంగారపు తూగుటుయ్యాలలో మెత్తలను ఆనుకొని కూర్చుని ఉన్నాడు. దాసీలు ఆయనకు వింజామరలు ఇస్తున్నారు. పెద్ద పెద్ద రాజోద్యోగులు ఎడంగా చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారు. మహామంత్రి ఏవో పత్రాలు చూస్తున్నాడు. విజ్ఞానచంద్రుడు ద్వారం వద్దలనే వద్దనే నిలబడి కోపంగా, తత్వాలు రచించే విజయదాసువు నీవేనా అని గద్దించి అడిగాడు. మహామంత్రి తలెత్తి, చిత్తం స్వామి, దయచేయండి, ఆ ఆసనం మీద కూర్చోండి అన్నాడు. తత్వజ్ఞాని వలె నటించి ఇహసుఖాలు అనుభవించే నీ బోటి మోసగాళ్లకు గాని ఈ ఆసనాలు నా బోటి నిజమైన జ్ఞానులకు కాదు. ఈ విధంగా సుఖాల్లో మునిగి తేలడానికి నీకు సిగ్గులేదా అన్నాడు విజ్ఞానచంద్రుడు. స్వామి, తమకు తెలియందేముంది, అది సుఖప్రారబ్ధం అన్నాడు విజయదాసు. విజయ విజ్ఞానచంద్రుడు నివ్వెరపోయాడు. సుఖప్రారబ్ధం అంటే ఏంటి అని అడిగాడు. కష్టంలాగే సుఖాలు కూడా ప్రారబ్ధాన్ని అనుసరించి వస్తాయి. వాటికి అతీతంగా ఉండడమే జ్ఞాని అయిన వాడు చేయవలసింది అన్నాడు విజయదాసు. నువ్వు నన్ను మోసం చేస్తున్నావు. నీ సుఖ ప్రారబ్ధాన్ని నేను తుడి తుడిచిపెట్టగలను అన్నాడు విజ్ఞానచంద్రుడు. కనికరించి అలాగే చేయండి. ఈ సుఖాలు నా ప్రయత్నాల వల్ల వచ్చినవి కాదు. ఇవి నాకు అవసరం కూడా లేదు అన్నాడు విజయదాసు. ఆ రాత్రి విజ్ఞానచంద్రుడు విజ్ఞ విజయదాసు ఒంటరిగా ఉన్న సమయంలో ఎవ్వరికీ చెప్పకుండా ఈ క్షణాన ఉన్నవాడి ఉన్నట్టు నా వెంట బయలుదేర్రా అన్నాడు. చిత్తం, పదండి అన్నాడు విజయదాసు. అర్ధరాత్రి ఇద్దరూ బయలుదేరారు. తెల్లవారే లోపునే నగరం దాటి చాలా దూరం వచ్చేశారు. విజ్ఞానచంద్రుడు మహామంత్రిని ఆ మధ్యాహ్నం దాకా అన్నపానాలు లేకుండా నడిపించాడు. మిట్ట మధ్యాహ్నమైంది. ఒక ఎడారి లాంటి ప్రాంతం మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. నువ్వు ఈ మర్రి చెట్టు కిందనే ఉండు. నేను దగ్గరలో ఉన్న ఏదే ఏదైనా గ్రామానికి వెళ్ళి భిక్ష తెస్తాను. మనం భోజనం చేసి మళ్ళీ ప్రయాణం సాగిద్దాం అన్నాడు విజ్ఞానచంద్రుడు. అని చెప్పి అతను తన దారిన తాను వెళ్ళిపోయాడు. రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల, శరీర శ్రమ అలవాటు లేకపోవడం వల్ల నీడపట్టు చేరగానే విజయదాసుకు నిద్ర ముంచుకు వచ్చింది. ఆయన కటిక నేల మీద పడుకొని గాఢ నిద్రలో మునిగిపోయాడు. విజ్ఞానచంద్రుడు వెళ్ళిన కొద్దిసేపటికి ఒక పెద్ద బిడారు ఎడారిలో ప్రయాణిస్తూ ఆ మర్రి చెట్టు దిక్కుగా వచ్చింది. ఆ బిడారు నేపాలు దేశపు రాజుది. ఆయన అత్యవసర రాజకార్యం మీద ఢిల్లీ మహామంత్రి గారి కోసం వస్తున్నాడు. ఈ బిడారు కూడా కిందటి మజిలీ వదిలి తెల్లవారుజాము నుంచి ప్రయాణం సాగించింది. మిట్ట మధ్యాహ్నమైంది గాని విడిది చేయడానికి వారికి నీడపట్టు అంటూ ఎక్కడా దొరకలేదు. చివరికి వారు కూడా ఈ మర్రి చెట్టు చూసి దాని కిందకి వచ్చారు. చెట్టు కింద సుఖంగా నిద్రపోతున్న విజయదాసును చూడగానే నేపాల రాజు పోల్చుకున్నాడు.
వెంటనే ఆయన తన డేరాను విజయదాసు పడుకున్న చోటనే వేయించి తన హంస హంసతూలికా తల్పం పైన నౌకర్ల చేత ఆయన్ను పడుకోబెట్టించి చుట్టూ పన్నీరు చల్లించి వింజామరలు ఏర్పాటు చేసి పక్కగా తాను ఒక కుర్చీపై కూర్చుని మహామంత్రి ఎప్పుడు నిద్రలేస్తాడా అని చూడడం మొదలుపెట్టాడు. ఏంటంటే ఇంత జరిగినా కానీ విజయదాసుకు నిద్రాభంగం మాత్రం కలగలేదు. విజ్ఞానచంద్రుడు భిక్షపోగు చేసి తిరిగి వచ్చేసరికి మర్రి చెట్టు కింద అతనికి అనేక డేరాలు, గుర్రాలు, ఏనుగులు కనిపించాయి. సాయుధ భటులు అటూ ఇటూ తిరుగుతున్నారు. ఒక పక్కన పెద్ద గాడిపొయ్యి, వంట కనిపించాయి. అది ఒక పెద్ద మహారాజా శిబిరంలా ఉంది. విజయదాసు ఏమయ్యాడో, ఈ డేరాలన్నీ ఏమిటో విజ్ఞానచంద్రుడికి అర్థం కాలేదు. తాను అటు వెళ్ళగానే విజయదాసు వీటన్నిటినీ తెప్పించుకుని ఉంటాడని అనుమానపడ్డాడు. కానీ అది ఏమంత సాధ్యంగా కనబడలేదు. ఆయన ఏమీ పాలుపోక నిలబడి ఉండగా నౌకర్లు వచ్చి, ఇది నేపాల రాజుగారి మకాం, నువ్వెవరు, వెళ్ళు వెళ్ళు అన్నారు. నేను విజయదాసు కోసం చూస్తున్నాను అన్నాడు విజ్ఞానచంద్రుడు. వారింకా నిద్రలేవలేదు. మా మహారాజు కూడా వారితో మాట్లాడాలని ఎంతో తొందరపడుతున్నారు. కానీ వారి దర్శనం ఇప్పుడే కాదు అన్నారు భటులు. ఈ సమయానికే విజయదాసు నిద్రలేచాడు. కళ్ళు తెరిచాడు. ఎదురుగా నేపాల మహారాజు కనిపించాడు. ఇద్దరూ ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. మీరెప్పుడు వచ్చారు? నన్నెందుకు నిద్రలేపలేదు? నా వెంట ఒక సన్యాసి ఉండాలి, ఆయనెక్కడా అని విజయదాసు అడిగాడు. నేపాల మహారాజు తన భటులను పిలిచాడు. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సన్యాసి ఎవరైనా కనిపించారా మీకు? ఒకవేళ ఉంటే అతన్ని వెంటనే ఇక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. త్వరలోనే విజ్ఞానచంద్రుణ్ణి నేపాల రాజు గుడారానికి తెచ్చారు. ఆయనకు హంసతూలికా తల్పం మీద కూర్చొని విజయదాసు కనిపించాడు. నేపాల మహారాజా స్వయంగా ఆయనకు విసురుతున్నాడు. విజ్ఞానచంద్రుణ్ణి చూడగానే విజయదాసు లేచి నిలబడ్డాడు. స్వామి, మీరు వెళ్ళగానే నాకు గాఢ నిద్ర పట్టింది. నాకు మళ్ళీ మెలకువ వచ్చేసరికి ఈ పాన్పు మీద పడుకుని ఉన్నాను. వీరు నేపాల మహారాజు గారు. వీరు రావడం కూడా నేను ఎరగను. ఇక మనం బయలుదేరదామా అన్నాడు. నేపాల మహారాజు వెంటనే కంగారుగా, నేను తమ కోసం మా దేశం నుంచి వస్తున్నాను, మీరెక్కడికి పోతారు అన్నాడు. వద్దు నాయన, నేనే పోతాను. నాకంతా అర్థమైంది. నేను నీకేదో నేర్పుదామని అనుకున్నాను, కానీ నేనే నేర్చుకున్నాను. సుఖ ప్రారబ్ధం అనేది అనుభవించక తప్పదు. అనుభవించు. నువ్వు మహాజ్ఞానివి, నాకు జ్ఞానోదయం కలిగించావు అంటూ విజ్ఞానచంద్రుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.